స్మార్ట్ మీటర్లు అవి మనకు ఇదిలా రీఛార్జ్ చేసుకుంటుందా సెల్లు, ఆ విధంగా రీఛార్జ్ చేసుకోవాలి.
చదువు పర్వాలేదులే.
వాటితో ప్రస్తుతం మామూలుగా కడుతున్నారు.
ఏంది?
ఒక 5-6 నెలలు సంవత్సరం అయిందంటే సిస్టమ్ మార్చింది. మనం ముందుగానే డబ్బులు దాంట్లో వేసుకోవాలా, కరెంట్ గాలి ఎక్కువ డబ్బులు అయిపోతూ ఉంటాయి అంతే. మీకు అర్థమైపోయింది. ఆ టైప్ తీసుకురావాలని ప్రయత్నం జరిగింది. మగవాళ్ళు లేనప్పుడు ఆడవాళ్ళు మీటరు కట్టాలండి, మీటర్ పెట్టాలి మార్చని చెప్తున్నారు.
తిరగాల మనిషి, అటు తిరిగితే ఇటు తిరిగి ఉండాలి మీరు.
మా ఏరియాలో ఒకటి పెట్టారు. అందులో అవి మా కరెంట్ బిల్లు ఎక్కువ. ఓకేనా? నా పేరు Pothamsetti Srinivasulu, Buchireddypalem CPM party town కార్యదర్శిని. మేము పార్టీ తరఫున స్టేట్ గవర్నమెంట్ మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు స్మార్ట్ మీటర్ల మీద పోరుబాటు అనే కార్యక్రమాన్ని 4 రోజుల నుంచి బుచ్చిరెడ్డిపాలెం చేస్తున్నాం. మొదటి రోజు దేవంగపాలెం, కాశీపాలెంలో దగ్గర 100 ఇల్లు దాకా తిరిగాం. అక్కడ మహిళలకి వీటి మీద పూర్తిగా అవగాహన వచ్చేటట్టు తెలియజేసాం. మంచి స్పందన వచ్చింది అక్కడ. మేము ఈ స్మార్ట్ మీటర్లు బిగించుకోము, వచ్చిన వెంటనే మేము తరిమేస్తామనే నినాదంతో వాళ్ళందరూ చెప్పడం జరిగింది. రెండో రోజు బాలకృష్ణ గిరిజన కాలనీ, అట్లాగే అంబేద్కర్ నగరు, కృష్ణా థియేటరు ఆ ఏరియాలో ఈ 3 రోజులు తిరిగామండి. అక్కడ కూడా మాకు మంచి స్పందన వచ్చింది. మాకు ఇంతవరకు ఎవరో చెప్పాలని కొన్ని పేపర్లు చూసాం కానీ మంచి స్పందన వచ్చింది. మొత్తం మీద మేము తిరిగిన ఏరియాలంతా ఈ స్మార్ట్ మీటర్కి మేము వ్యతిరేకిస్తాం, స్మార్ట్ మీటర్ని ఎట్టి పరిస్థితుల్లో పెట్టేది లేదని ఇది చెప్పడం జరిగింది. మేము కూడా వాళ్ళకి మీకు ఎక్కడన్నా సరే స్మార్ట్ మీటర్ బిగిస్తేట్టు వాళ్ళ వాళ్ళ ప్రైవేట్ ఏజెన్సీ వస్తే మాకు తెలియజేయండి, మేము వెంటనే వచ్చి వాళ్ళని అడ్డుకొని పంపిస్తామని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ విధంగా మనకు మినిస్టర్ ఈ మధ్య ఈ స్మార్ట్ మీటర్లు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వ్యతిరేకిస్తుండాలకి ఆ విద్యాశాఖ మినిస్టరు స్మార్ట్ మీటర్లు పెట్టబాకండి, ప్రస్తుతానికి ఆపేసి ఆ యొక్క ఇంటి ఓనరు ఒప్పుకుంటే పెట్టండి, లేకుంటే పెట్టొద్దని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. అయినా సరే ఈ అదానీ కంపెనీ వాళ్ళు 2 రోజుల కిందట అంబేద్కర్ నగర్కి మళ్ళీ వచ్చారు. అంతకుముందు వస్తే మేము తరిమేసాం, మళ్ళీ కూడా మన సాయంత్రం వచ్చి ఒక ఇంటికి వచ్చి మీకు మీటర్ పెట్టాలన్నారు. మేము చెప్పడం బట్టి అక్కడ ఉండే మహిళలు మేము మీటర్ పెట్టేదానికి లేదు, మేము ఒప్పుకొని చెప్పిన తర్వాత ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఈ విధంగా మినిస్టర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చినా వీళ్ళు మాత్రం చాప కింద నీరులాగా అక్కడక్కడ ఈ మీటర్లు బిగించేదానికి ప్రయత్నం చేస్తుంటారు. ఏదేమైనా గవర్నమెంటు ఇప్పటికైనా మేల్కొని ఈ స్మార్ట్ మీటర్లు పెట్టనివ్వకుండా ఆపాలని మేము కమ్యూనిస్ట్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రెండోది, ఈరోజు గతంలో విపరీతంగా కరెంట్ బిల్లులు వస్తున్నాయి. అవి కట్టలేకుండా భరించలేకనే ప్రజలు అవస్థపడుతున్నారు, సామాన్య మానవులు కానీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కానీ. ఈరోజు పేపర్లో 12,000 కోట్లకి మళ్ళీ ప్రపోజల్ పెట్టి మినిస్టర్కి పంపించడం, ఆ సంబంధిత శాఖకి పంపించడం జరిగింది. కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అంటే మీరు ఒక పర్మిషన్ ఇస్తే ఈ 12,000 వేలకి మేము దాని తగ్గట్టు బిల్లులు మళ్ళీ ప్రజల మీద వేయాలని ఆలోచనతో ఈరోజు ప్రపోజల్ పెట్టారు. ఇది కానీ ప్రపోజల్ అయ్యి ఓకే అయితే ఇప్పుడు ఉండే బిల్లులు కట్టలేక ఇంకా ప్రజలు ఇంకా నరకం అనిపించి ఆఖరి కరెంట్ ఆపేసి లైట్లు లేకుంటే ఈ క్యాండిల్స్ పెట్టుకొని జీవించాల్సిన పరిస్థితి ఒకటి ఉంది. ఏదైనా మా డిమాండ్ ఒకటే, ప్రజలందరూ స్మార్ట్ మీటర్లు కానీ మీ ఏరియాకి వస్తే మేము పెట్టమని పెట్టబడద్దని వాళ్ళని తరివేయండి, మీకు మంచి జరగద్దని మేము చెప్తున్నాం. అదేవిధంగా రేపు 4వ తేదీ దావరమడుగు సబ్స్టేషన్లో ఎక్కువ మంది మేము ఈ స్మార్ట్ మీటర్లకి వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమం పెట్టాం. 5వ తేదీ బుజ్జిటిపాలెం సబ్స్టేషన్లో కూడా ధర్నా కార్యక్రమం పెట్టాం. ఈ రెండు ధర్నా కార్యక్రమాలు ప్రజలందరూ ఆ ధర్నాలు పాల్గొని ఆ ధర్నాన్ని జయప్రదం చేయవలసిందిగా మేము కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరుతున్నాం.
ఉండు ఉండు మళ్ళీ.
ఒక్క నిమిషం అన్న.
సుబ్బారావు మీటర్ నెలన్నప్పుడు బిగించి సుబ్బారావు మీటర్ నెలన్నప్పుడు బిగించిపోయినారు. నెలకొచ్చి 400 రూపాయలు కట్టున్నా. ఏంటంటే పేదోడు కూడా రాదని పాపం ఆయన పేదోడు కాబట్టి ఆయనకి ఇచ్చారు. ఆ మీటర్ బిగిబట్టి సుబ్బారావు మా ఇంటికి బిగించారు మీటరు. అప్పుడు కాడికి ఇప్పుడు 400 ఎక్స్ట్రా వస్తుంది నెలకు. నేను కట్టని పరిస్థితిలో ఉండా చాలా బాధాకరంగా ఉంది.